ఈనాడు తెలంగాణ ఎడిషన్లో మెయిన్ పేజీలో ఒక క్వార్టర్ పేజీ ఆర్టికల్ ఒకటి వచ్చింది. రోగాల బెండు తీయచ్చు. ఇది దేంతో ఈ బెండు తీస్తారంటే బెండకాయ నీళ్ళ నీళ్ళని తాగటం ద్వారా బెండు తీయచ్చు అంట. అంటే రోగాలు తగ్గిపోతాయని దాని అర్థం. ఈనాడు హైదరాబాద్. బెండకాయ రుచికి బాగానే ఉన్నా బంకగా ఉంటుందని తినేందుకు కొందరు ఇష్టపడరు. అయితే దాంతో అనేక లాభాలున్నాయని, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందన్న అంశం ఓ పరిశోధనలో వెల్లడైంది. బ్రెజిల్లోని పరైబా స్టేట్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు ధామరిస్ లాసినిండా ఫ్లో ధెంటాస్ తదితరులు Centre of Research and Food Project పేరిట జరిపిన అధ్యయనంలో బెండలోని సహజ సిద్ధమైన తేమ జిగురు లేదా బంక, దీన్నే ఓక్రా మ్యూసిలేజ్ అంటారు ఇంగ్లీష్లో, మానవ శరీరంలోని పలు రుగ్మతల నివారణకు దోహదపడుతుందని తేలింది. పచ్చి బెండకాయను నానబెట్టడం ద్వారా వచ్చే తేమ జిగురును తాగడం ద్వారా రోగాలను పారదోలవచ్చు అని వారు వెల్లడించారు. ప్రముఖ ప్రచురణ సంస్థ ఎల్స్వేర్ ఆధ్వర్యంలో నడిచే యూరోపియన్ పాలిమర్ జర్నల్లో ఈ పరిశోధిత వ్యాసం ప్రచురణమైంది. ఎలా ఈ బెండకాయ జిగురు ద్రావకాన్ని తయారు చేయాలంటే, బెండకాయ ద్రావకాన్ని మూడు రకాలుగా తయారు చేసుకోవచ్చు. మొదటిది, బెండకాయలు నిలువునా కోసి నీటిలో రాత్రంతా నానబెట్టాలి. ఒక పచ్చి బెండకాయకు ఆరు రెట్ల నిష్పత్తిలో నీళ్లు పోయాలి. అంటే ఒక నూట యాభై గ్రాముల బెండకాయలు కానీ తీసుకుంటే దానికి ఆరు రెట్లు అంటే దాదాపు తొమ్మిది వందల మిల్లీ లీటర్ల నీళ్లు పోయాలి. ఉదయాన్నే ఆ బెండకాయ ముక్కలు తీసేసి ఆ నీటిని తాగేయాలి. రెండో పద్ధతిలో రిఫ్రిజిరేటర్లో నాలుగు నుంచి ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద పన్నెండు గంటలు నానబెట్టాలి. ఉదయం నిద్రలేవగానే పరగడుపున ఈ నీళ్లు తాగాలి. ఇక మూడో విధానంలో ఆర్బిటల్ షేకర్లలో ఐదు వందల ఇరవై రెండు వాట్ల అల్ట్రాసోనిక్ శక్తిని ఉపయోగించి యాభై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో ముప్పై నిమిషాలు లేదా యాభై ఐదు నుంచి అరవై ఐదు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల మధ్య ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు నానబెట్టాలి. బెండ జిగురులో ఏముంటాయో అనలైజ్ చేశారు. బెండ జిగురులో సహజ పాలీసాకరైడ్ల మిశ్రమం ఉంటుంది. ఇందులో మోనోసాకరైడ్లు, డి గెలాక్టోజ్, ఎల్ రామ్నోజ్ ప్రోటీన్లు, ఖనిజాలతో సంబంధం ఉన్న గెలాక్టరోనిక్ ఆమ్లం ఉంటాయి. బెండకాయల్లో కంటే జిగురులో జింకు, కాల్షియం ఎక్కువ. ముఖ్యంగా anti tumour, anti oxidant, anti microbial, hypoglycemic, anti ulcerogenic లక్షణాలు ఉంటాయి. బెండకాయలు నానబెట్టిన నీటిలో విటమిన్ ఏ, సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి.
అందులోని పోషకాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. హై బీపీ తగ్గుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించవచ్చు. జీర్ణశక్తికి, గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలోనూ, బరువు తగ్గడంలోనూ సహాయపడుతుంది. పేగు ఆరోగ్యానికి దోహదం చేసి గ్యాస్ట్రిక్, మలబద్ధక సమస్యలను నివారిస్తుంది. కంటి చూపు సమస్య ఉన్నవారు రోజు తాగితే మంచి ఫలితం ఉంటుంది. చర్మ సంరక్షణకు ఉపయోగపడుతుంది. శరీరంలోని టాక్సిన్లను బయటకు వెళ్ళగొడుతుంది. చర్మ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. బెండకాయలో ఉండే లెక్టిన్ అనే ప్రోటీన్ రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. జుట్టు పెరుగుదలకు దోహదం చేస్తుంది. కూరగాయల్లో అద్భుత గుణాలు పిడగం సైదయ్య చెబుతున్నాడు. కూరగాయల్లో అద్భుత గుణాలుంటాయి. శాస్త్రీయ పరిశోధనలోనూ ఇదే రుజువు అవుతుంది. బెండ జిగురు ద్రావకం జబ్బుల బారిన పడకుండా నిరోధించడమే కాకుండా ఇప్పటికే ఉన్న జబ్బులను తగ్గిస్తుంది. ఇలాంటి ప్రయోజనాలను గుర్తించేందుకు తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం అధ్యయనం చేస్తోంది.